నేడు P4 కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది ఏపీ ప్రభుత్వం. పేదరిక నిర్మూలన, జీవన ప్రమాణాల పెంపు లక్ష్యంగా P4 విధానాన్ని రాష్ట్రంలో అమల్లోకి తీసుకురానుంది. అమరావతిలోని సచివాలయం వేదికగా ఈ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు సాయంత్రం ప్రారంభించబోతున్నారు. P4 ద్వారా అట్టడుగు వర్గాలకు చేయూతనిస్తే 2047 నాటికి జీరో పావర్టీ సాధ్యమని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. పబ్లిక్, ప్రైవేట్, పీపుల్ పార్ట్నర్షిప్ గా వ్యవహరించే ఈ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభిస్తోంది. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 7 గంటల 45 నిమిషాల వరకు ఈ కార్యక్రమం జరగనుంది. సమాజంలో అట్టడుగున ఉన్న 20% మంది పేదలకు ఉన్నత స్థితిలో 10% మందికి అండగా నిలిచి వారిని పైకి తీసుకురావాలనే ఆశయంతో P4 కార్యక్రమానికి రూపకల్పన చేశారు. దాతలు తాము సహాయం చేయాలనుకున్న కుటుంబాలను ఎంపిక చేసుకోవచ్చు. ఈ బృహత్తరమైన ప్రాజెక్టును ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో అమలు చేయనున్నారు. ఇది వర్కౌట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారు. ఇవాళ జరిగే కార్యక్రమానికి భారీగా జన సమీకరణ చేస్తున్నారు. సభకొచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. భోజనం, తాగునీరు, మజ్జిగ అందించనున్నారు. ఎండలు ఎక్కువగా ఉండటంతో ఇబ్బంది లేకుండా టెంట్లు ఏర్పాటు చేశారు.